ఇది చూస్తుంటే మా ఫస్ట్ సాంగ్ లాంచ్ లాగా లేదు, మా మూవీ సక్సెస్ లాగా ఉంది. ముందుగా ఈ మూవీ గురించి ఏం మాట్లాడాలన్నా ఒకే మనిషి ఉన్నాడండి, అది మన హీరో నందమూరి కళ్యాణ్ గారు. ఈ మూవీకి లైఫ్ అంతా కళ్యాణ్ గారే. మాది కొత్త production house, at the same time director కూడా కొత్తతనే. మాకు ఒక ఉత్సాహం ఉంటుంది సినిమా అనగానే, ఆ ఉత్సాహానికి మా కళ్యాణ్ గారే వాళ్ళ ఎక్స్పీరియన్స్తో బాగా సపోర్ట్ చేశారు. Thank you కళ్యాణ్ గారు. కళ్యాణ్ గారు ఈ సినిమాకి హీరోనే కాదండి, మా ఫ్యామిలీ మెంబర్ కూడా. So at the same time director Pradeep, all the best, నీకు చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. Thank you, thank you one and all.